Hi, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం దేశంలో వివిధ రకాలైన ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్లో క్లెయిమ్ చేయకుండా మిగిలిపోయిన అమౌంట్ దాదాపు లక్ష ఎనభై వేల కోట్ల రూపాయలు ఉన్నది. వీటిని ముఖ్యంగా బ్యాంకుల్లో ఉన్న అన్క్లెయిమ్డ్ అమౌంట్స్ క్లియర్ చేయడానికని ఆర్బీఐ కొత్తగా ఈ నవంబర్ ఫస్ట్ నుంచి ఒక రూల్ తీసుకురావడం జరిగింది. ఆ రూల్ ఏంటి, దాని డీటెయిల్స్ ఏంటి అనేది మనం ఈ వీడియోలో చర్చిద్దాం. ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ అంటే బ్యాంక్స్, ఎల్ఐసిలో క్లెయిమ్ చేయకుండా వదిలేసిన పాలసీల అమౌంట్, మ్యూచువల్ ఫండ్స్లోని, పిఎఫ్ అకౌంట్లోని, ఇలా వివిధ రకాలైన ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్లో ప్రజలకు సంబంధించిన క్లెయిమ్ చేయకుండా వదిలేసిన అమౌంట్ దాదాపు లక్ష ఎనభై వేల కోట్లు ఉన్నది. దీంట్లో బ్యాంకుల్లో మాత్రమే ఉన్న అమౌంట్ దాదాపు డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు. ఈ డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు ప్రజలు అనేది ఎలాగ వాళ్ళు విత్డ్రా చేసుకోవాలి, ఇటువంటి ఫ్యూచర్లో ఇలా అన్క్లెయిమ్డ్ అమౌంట్ పైలప్ అవ్వకుండా ఏం చేయాలనే దానికి ఆర్బీఐ వాళ్ళు ఒక రూల్ తీసుకొచ్చారు. ఆ రూల్ అనేది ఈ నవంబర్ ఫస్ట్ నుంచి ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. అది ఏంటంటే, ఇంతవరకు మనం బ్యాంకులో ఈ మధ్యకాలంలో అకౌంట్ ఏమైనా కొత్తగా ఓపెన్ చేస్తే ఒక నామినీని మనం ఇన్ఫార్మ్ చేయాలి. వాళ్ళకి ఒక నామినీ పేరు మనం సజె దాంట్లో వాళ్ళకి ఇవ్వాలి. మనకి ఏమైనా జరిగితే, అంటే ఏమైనా చనిపోవడం కానీ ఇట్లాంటివి ఏమైనా జరిగితే ఆ నామినీకి ఆ అమౌంట్ వెళ్తుంది అనమాట. కాకపోతే ఆ నామినీ అతను ఉన్నట్టు ఆ బ్యాంకులో అమౌంట్ ఉన్న అతను వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయాలి. అలా ఇన్ఫార్మ్ చేయకుండా మిగిలిపోయిన డబ్బులే ఇలాంటి దాదాపు డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు. ఇప్పుడు ఆర్బీఐ వాళ్ళు ఏ విధమైన రూల్ తీసుకొస్తున్నారంటే, ఇక నుంచి ఆ నామినీలు నలుగురు పెట్టుకోవడానికి అవకాశం కల్పించారు. మనం నలుగురు నామినీలు పెట్టుకుంటే ఒకరు కాకపోతే ఒకరు, ఒకరు కాకపోతే ఒకరు, ఎవరో ఒకరు ఆ అమౌంట్ని క్లెయిమ్ చేసుకొని ఆ అమౌంట్ విత్డ్రా చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన విధి విధానాలు కూడా కొంచెం సులభతరం చేయడం జరిగింది. ఈరోజు దీని గురించి మనం కొంచెం డీటెయిల్గా డిస్కస్ చేద్దాము. ఈ టాపిక్ మీకు నచ్చినట్టయితే ఈ ఛానల్కి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అసలు విషయంలోకి వెళ్తే, ఈ నామినీలు అనేది నాలుగు ఒకేసారి ఇవ్వాలా, లేదంటే ఒకరి తర్వాత ఒకరు కొన్ని రోజులు పోయిన తర్వాత ఇంకోళ్ళని అలా నామినేట్ చేసుకోవాలంటే ఖచ్చితంగా అలా చేసుకోవచ్చు. నలుగురు నామినీల్ని ఒకేసారి ఇవ్వాల్సిన అవసరం లేదు. మనం ముందుగా ఒకరో ఇద్దరు నామినీలను ఇచ్చి తర్వాత మళ్ళీ యాడ్ చేసుకోవడం కూడా చెయ్యొచ్చు.
కాకపోతే ఈ బ్యాంకుల్లో మనం లాకర్స్లో పెడతాం. అలాంటి లాకర్స్కి సంబంధించిన నామినీలు మాత్రం ఒకేసారి మనం ఇవ్వవలసి ఉంటుంది. అదేవిధంగా ఈ నామినీలు నలుగురికి నామినీలు పెట్టుకునేటప్పుడు నలుగురికి ఒక్కొక్కరికి కొంతమందికి ఫిఫ్టీన్ పర్సెంట్, కొంతమందికి థర్టీ పర్సెంట్, కొంతమంది ఫిఫ్టీ పర్సెంట్ ఇలా కూడా మనం డిస్ట్రిబ్యూట్ చేసి వాళ్ళ నామినీలు పెట్టుకున్న టైంలోనే మనం ఎవరికి ఎంత వాటా అనేది ఇవ్వాలనేది బ్యాంకులో మనం వాళ్ళు ఇచ్చిన అప్లికేషన్లో మనం ఇన్ఫామ్ చేయడం జరిగితే దాని ప్రకారమే మన తదుపరి వాళ్ళకి ఆ నామినీలకి ఆయా వాటాల ప్రకారం వాళ్ళు విత్డ్రా చేసుకునే అవకాశం బ్యాంకు వాళ్ళు కల్పిస్తారన్నమాట. అంటే ఇక నుంచి మనం నలుగురు నామినీల్ని బ్యాంక్ అకౌంట్లో మనం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆల్రెడీ యాడ్ చేసుకునే వాళ్ళకి ఆల్రెడీ ఖాతాలో ఉన్న వాళ్ళు కూడా కొత్తగా ఈ నామినీల్ని యాడ్ చేసుకోవడానికి ప్రభుత్వం వాళ్ళు అవకాశం కల్పిస్తున్నారు. ఇంతవరకు జనరల్గా జరుగుతున్న విషయం ఏంటంటే చాలామంది బ్యాంకుల్లో డిపాజిట్ చేస్తారు, వివిధ రకాల ప్లేసుల్లోనే అమౌంట్ పెడతారు. కానీ వాళ్ళెవరు కుటుంబ సభ్యులకి ఆ విషయాలు ఏవి పంచుకోరు. దానివల్ల కుటుంబ సభ్యులకి ఎక్కడెక్కడ ఏ అమౌంట్ ఉన్నదనే విషయం తెలియక బ్యాంకుల్లో ఇలా అమౌంట్ అనేది అలా పైలప్ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి ఇక నుంచైనా సరే ప్రజలు బ్యాంక్ అకౌంట్లో కానీ లేదంటే వేరే వేరే చోట్ల ఎక్కడైనా సరే మనకు సంబంధించిన అమౌంట్ ఏమైనా పె పెడితే దానికి సంబంధించిన డీటెయిల్స్ ఖచ్చితంగా మన కుటుంబ సభ్యులతో షేర్ చేసుకుంటే భవిష్యత్తులో అది వాళ్ళకైనా ఉపయోగపడుతుంది. మనం ఇలాగ ఎవరితోని ఏమి షేర్ చేసుకోకుండా మనం దగ్గర ఉన్న డబ్బు అంతా ఫిక్స్డ్ డిపాజిట్లోనో లాకర్లోనో ఎక్కడో పెట్టేసి ఎవరికి ఇన్ఫామ్ చేయకపోతే అది ఎవరికి తెలియకుండా ఆ డబ్బు అలాగ బ్యాంకుల దగ్గర ఉండిపోవడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటివి ఫ్యూచర్లో జరగకుండా మన ఆర్బీఐ వాళ్ళు కొత్తగా నలుగురు నామినీలు పెట్టుకోవడానికి అవకాశం కల్పించారు. ఈ నామినీలు ఈ నలుగురు నామినీల్లో కూడా వాళ్ళు కంపల్సరీ పెట్టుకోవడం చెయ్యాలి. కాకపోతే ఇప్పుడు కొత్తగా బ్యాంక్ అకౌంట్లు ఎవరైనా ఓపెన్ చేస్తే బ్యాంక్ వాళ్ళు కంపల్సరీ అది ఒక మ్యాండేటరీ చేశారు, నామినీ అనేది కంపల్సరీ ఉండాలని. కాకపోతే పాత అకౌంట్లకి నామినీలు లేని అకౌంట్లకి దానికి సంబంధించిన డబ్బు అనేది బ్యాంకుల దగ్గర ఉండిపోవడం జరిగింది. కాకపోతే కొంతమంది నామినీలు పెట్టినా కూడా ఆ విషయం ఆ ఇన్ఫర్మేషను కుటుంబ సభ్యులతో షేర్ చేసుకోవడం లేదు. అలా షేర్ చేసుకోవడం పోవడం వల్ల ఆ నామినీలుగా ఉన్న వాళ్ళకి మా వాళ్ళ పేరుని నామినీ ఉన్నదనే విషయం కూడా తెలియట్లేదు. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో వాళ్ళు కూడా డ్రా చేసుకోవడం వీలు పడడం లేదు. కాబట్టి ఇక నుంచి బ్యాంకుల్లో కానీ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్లో కానీ ఎక్కడైనా సరే పిఎఫ్ అకౌంట్లు కానీ ఎక్కడెక్కడ ఏ ఉన్నాయి అనేది వీలైనంత వరకు మన కుటుంబ సభ్యులతో పంచుకుంటే, అది షేర్ చేసుకుంటే ఫ్యూచర్లో మనకి ఏం జరిగినా మనకు సంబంధించిన ఆస్తిపాస్తులన్నీ మనకు సంబంధించిన భార్యకో పిల్లలకో వాళ్ళు డ్రా చేసుకోవడానికి వీలు కల్పించిన వాళ్ళం అవుతాం. కాబట్టి మనం ఈ నలుగురు నామినీలు అనే రూల్ని కొత్తగా తీసుకొచ్చినందువల్ల మనం నలుగురు నామినీలు పెట్టుకొని ఎవరెవరికి నామినీలుగా పెట్టుకున్నామో వారితో ఆ డీటెయిల్స్ షేర్ చేసుకుంటే భవిష్యత్తులో మన కుటుంబానికి ఎంతో ఉపయోగకరంగా అవి ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో అందరూ జాగ్రత్తలు తీసుకొని నలుగురు నామినీల్ని మన బ్యాంక్ అకౌంట్లకు కానీ మన ఫైనాన్షియల్ సంబంధించిన ఇష్యూస్కి కానీ వాళ్ళని పెట్టుకుంటే భవిష్యత్తులో మనం సంపాదించిన డబ్బు మన కుటుంబానికి ఉపయోగకరంగా ఉంటుంది. Thank you.